వయసు పైబడుతున్న కొద్దీ జీర్ణ వ్యవస్థ బలహీనపడి ఏది తినబుద్ధి కాదు, తిన్నా అరిగించుకునేంత శక్తి ఉండదు. పల్లెటూళ్ళల్లా వయసు పైబడిన పెద్ద మనుషులకి మంచాల పడితే వాళ్ళకి ఏది తినబుద్ధి కాకపోతే సబుదానాలతోని అంబలి కాసి తాగిపిచ్చి బతికించుకునేటోళ్ళట. సబుదానాలని సగ్గుబియ్యం అని కూడా పిలుస్తారు. ఈ సగ్గుబియ్యాన్ని కర్రపెండలం చెట్ల యొక్క వేరు దుంపల నుంచి పాలని తీసి తయారు చేస్తారు. కర్రపెండలంని తమిళనాడు రాష్ట్రము అత్యధికంగా సాగు చేస్తుంది. ఈ కర్రపెండలం నుంచి తయారు చేసిన సగ్గుబియ్యాన్ని ఆహారంలో చేర్చుకోవడం వల్ల చాలా లాభాలున్నాయి. ఎప్పుడూ నీరసంగా అలసిపోయినట్టుగా ఉన్న వారికి తక్షణ శక్తి కోసం అంబలిగా లేదా పాయసంగా చేసుకుని తాగవచ్చు. ఇందులో కాల్షియం అధిక మోతాదులో ఉండడం చేత కాలు చేతులు గుంజే వారికి, ఎముకల ఫ్రాక్చర్ అయిన వాళ్ళు తొందరగా కోలుకోవడానికి సహాయం చేస్తుంది. సగ్గుబియ్యంతో చాలా రకాల వంటలు చేసుకోవచ్చు. పాయసం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక కప్పు సగ్గుబియ్యాన్ని దోరగా వేయించి సరిపడా నీళ్లు పోసి ఉడికించి బెల్లము, పాలు, యాలకుల పొడి, నెయ్యి వేసి పాయసం చేసి తాగవచ్చు. లేదా సగ్గుబియ్యాన్ని 4-5 గంటలు నానబెట్టి ఉప్పు వేసి ఉడికించుకొని అంబలి చేయవచ్చు. మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వారికి, అలాగే లూజ్ మోషన్స్ తో ఇబ్బంది పడే వారికి రెండు రకాలుగా సగ్గుబియ్యం సహాయం చేస్తుంది. సగ్గుబియ్యంతో పాయసం చేసుకోవచ్చు, అంబలి చేసుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం లాభాలు ఇప్పటి జనరేషన్ కి పెద్దగా తెలీదు. వీడియో షేర్ చేయండి. ఈ సగ్గుబియ్యము కిరాణా షాపుల్లో, సూపర్ మార్కెట్లో, డ్రై ఫ్రూట్ స్టోర్లలో దొరుకుతాయి. మరిన్ని మంచి వీడియోల కోసం ఫాలో చేయుర్రి.